నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా ఈరోజు మీకు చలిమిడి అనేటువంటి ఒక స్వీట్ తయారు చేసి చూపిస్తాను. చలిమిడి అనేది ఆంధ్రదేశంలో తెలుగు వాళ్ళందరికీ తెలిసినటువంటి వస్తువే. ప్రతి ఇంట్లోనూ ఏదో ఒక రోజున చలిమిడి చేయటం అనేది చాలా కంపల్సరీ. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్న ఇంటికి ఇంట్లో కానీ పురుళ్ళు పుణ్యాలు చేసి అత్తగారులకు ఇంట్లో దింపడం, కాపురాలకు దింపడం, అమ్మాయిల్ని ఎప్పుడు ఎక్కడికి తీసుకెళ్లి దింపి రావాలన్నా పెళ్లి దగ్గర నుంచి చవుల్లో చలివిడి పెడితే గానీ పంపించరు. ఆ చలివిడికి అంత ప్రాముఖ్యత ఉంది. కానీ ఈ మధ్యకాలంలో చాలా మంది చలివిడి చేయడం చేతకాక అదంతా ఎందుకు పడతాంలే తిప్పలంతా అని స్వగృహ ఫుడ్స్కి వాటికి వీటికి ఆర్డర్స్ ఇచ్చేసి స్వీట్ షాపుల్లో చలివిళ్ళు తీసుకొచ్చుకొని చేసేసుకొని అక్కడికి అదేదో మొక్కుబడిగా ఇచ్చేసినట్టుగా ఇచ్చేసి పంపించేస్తున్నారు ఆడపిల్లల్ని. అలా కాకుండా చక్కగా మన ఇంట్లో మనం మన చేత్తో చలివిడి తయారు చేసుకొని అమ్మాయికి ఒళ్ళో పెట్టి పంపిస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది, అందులో ఎంతో రుచి కూడా ఉంటుంది. వాళ్ళు బెల్లం చలివిడి కాకుండా పంచదార చలివిడి చేసేయడం, అదంతా పాకంలాగా కారిపోవడం, ఇలా చలివిడి ఇచ్చినప్పుడల్లా చూసి నేను అనుకుంటూ ఉంటాను, ఇదేంటి ఇలాంటి చలివిడి కాకుండా మంచి చలివిడి చేయొచ్చు కదా అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఈ రోజు మీకు ఈ చలివిడి అనేటువంటి ఒక ఐటెం తయారు చేసి మీకు చూపిస్తాను. చాలా తేలిక, పెద్ద కష్టమైనటువంటి విషయం ఏం కాదు. మనం బద్ధకం అనేది లేకుండా చేసుకుంటే గట్టిగా పది నిమిషాలు కూడా పట్టదు చలివిడి చేయటం. ఇదిగోండి, కళాయిలో నీళ్లు వేడి నీళ్లు కాగుతున్నాయి. దీనికి దీనికి ముందు కళాయిలో నీళ్లు పోసి కొంచెంగా ఒక హాఫ్ గ్లాస్, చిన్న గ్లాసులో ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు పోసి ఒక మూడు వందల గ్రాములు బెల్లం తీసుకోండి. ఆ బెల్లాన్ని ముక్కలుగా కొట్టి ఈ నీళ్ళల్లో వేసేయండి. వేసి పొయ్యి వెలిగించేస్తే ఈ బెల్లము మెల్లిగా కరుగుతుంది. ముందర బెల్లం కరగాలి, కరిగి ఉండపాకం రావాలి. చలిమిడి అంటే ఉండపాకం రాకపోతే పల్చగా అయిపోతుంది చలిమిడి. అలానే మరీ ముదురు ఉండపాకం తీసుకున్నాం అనుకోండి, ఏంటి అరిసెల పాకం లాగా, అప్పుడు అది రాయిలాగా గట్టిగా అయిపోయి చలిమిడి తినటానికి బాగుండదు, టేస్ట్ సరిగ్గా రాదనమాట. అందుకని లేత ఉండపాకం, ముదురు ఉండపాకం కాకుండా లేత ఉండపాకం వచ్చేలాగా మీరు తీసుకోండి. ముందుగా ఈ చలిమిడంతా చక్కగా పాకం రావాలి ముందు. ఈ పాకం వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు చెప్తాను. బెల్లము కరుగుతుంది, నీళ్ళల్లో వేసాం కదా, బెల్లం మెల్లిగా కరిగి కొంచెం పాకం వస్తుంది లైట్గా, ఇంకా కొంచెం పాకం రావాలి. ఓ పక్కన ఒక చిన్న బాండి పెట్టి అందులో ఈ బెల్లంలో చలిమిడిలోకి అన్నింటిలాగా బెల్లం లాగానే బెల్లం కంటే కూడా ప్రాముఖ్యత ఉన్నది మన కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు. ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని సన్నగా తరుక్కొని నెయ్యిలో, మంచి నెయ్యిలో ఘాటుగా మంచి రుచి వచ్చేలాగా నెయ్యిలో తరుక్కొని వేయించుకోవాలి. దాంట్లోనే జీడిపప్పులు కూడా వేసుకోవాలి, జీడిపప్పులు కూడా వేగాలన్నమాట.
జీడిపప్పులు అనేది మన ఆప్షను, ఇంట్లో అవైలబుల్గా ఉంటే వేసుకోండి, పర్వాలేదు, వాడుకోవడానికి ఉన్నాయి సరిపోతాయి అనుకుంటే, లేదంటే ఊరుకోవచ్చు, కంపల్సరీగా ఏం కాదు, వేసుకుంటే రుచి వస్తుంది, అదొకటి అనమాట. అందుకని మీరు జీడిపప్పులు కూడా వేయించుకోండి. జీడిపప్పులు కొబ్బరి ముక్కలు వేయించి పక్కన ఉంచుకుంటే మనం చలిమిడిలో చివరికి వేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇంకా పాకం రాలేదు చూసారా. నీళ్ళల్లో వేస్తే ఇది కలిసిపోయింది. ఇలా కలవకూడదు, ఇలా ఉండలాగా మనకి చక్కగా రావాలి. ఉండ రావడానికి కొంచెం టైం పడుతుంది. ఈ లోపల దాంట్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ముఖ్యమైనది, అతి ముఖ్యమైనది బెల్లం. బెల్లంతో సమానమైన ముఖ్యమైనది బియ్యం పిండి. బియ్యము నిన్నటి రోజున సాయంత్రం నీళ్ళల్లో నానబోసుకోండి. ఇప్పుడు మూడు వందల గ్రాముల బియ్యం బెల్లం వేసా కదా నేను, దానికి అర కేజీ బియ్యం వేసుకోండి. అర కేజీ బియ్యం నానబెట్టుకుని చక్కగా మీరు వీలైతే కుదిరి వీలుగా ఉంటే అనుకూలంగా మిక్సీలో వేసుకొని శుభ్రంగా మెత్తగా వచ్చేలాగా జల్లెడతో జల్లించుకోండి. ఒకవేళ అలా కుదరకపోతే మిషన్కి పంపించేసేయండి. మిషన్లో వేసినా కూడా తడి బియ్యం ఇప్పుడు వేస్తున్నారు, పడుతున్నారు, అరిసెలు చలిమిడి ఇలాంటివన్నీ చేసుకోవడానికి వీలుగా మనం కష్టపడి మిక్సీలో వేసి జల్లించుకొని హైరాణ పడకుండా హాయిగా ఎవరన్నా ఇంట్లో ఉన్న వాళ్ళని పంపిస్తే వాళ్ళు మరబట్టించుకొని వస్తారు. ఇది చల్లగా ఉన్నటువంటి బియ్యం పిండి. ఇది ఆరిపోతే బాగుండదు, చల్లగానే తడిగానే ఉండాలి. ఈ తడి బియ్య పిండితోనే చేస్తారు. అలాగే యాలక్కాయలు ఒకటి ముఖ్యమైన విషయం. దీంతో కొబ్బరితో పాటు యాలకులు, జీడిపప్పు కూడా కలిపి దీంట్లో మనం వేస్తాము. ఇది కొంచెం ఉండపాకం కనుక వస్తే ఈ పిండిని మనం ఇందులోకి వేసుకోవచ్చు అనమాట. మనం ఉండపాకం కానీ లేతపాకం కానీ ఏదైనా రావాలంటే ఎలాగండి అనే సందేహం కొంతమందికి వస్తుంటుంది, తెలియదు మాకు ఎలా తెలుసుకోవాలని. దానికి ఇదే అనమాట, ఇది ఒక పద్ధతిలో తెలుసుకోవడం అనమాట. ఇలా గిన్నెలో చిన్న చిన్న బౌల్లో వాటర్ పోసుకొని ఆ పాకం కనుక తీసి, పాకం వస్తున్నట్టు మనకు అనుమానం, ఇదిగోండి బుడగలు వస్తున్నాయి, ఉడుకుతుంది, పాకం పైకి వచ్చేస్తుంది, అంటే పాకం తయారవుతున్నట్టు లెక్క. అలా పాకం వచ్చిన తర్వాత దాంట్లోకి మనము ఆ పాకాన్ని కనుక ఇట్లా గరిటెతో కొంచెం కనుక వేసుకున్నట్లయితే దీన్ని దగ్గరకు వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలాగా దగ్గరకు వస్తుంది. ఈ దగ్గరకు వచ్చిన దాన్ని మీరు బాల్ లాగా వస్తుందా లేదా, ఉండలాగా వస్తుందా లేదా చూడండి. ఇదిగోండి ఉండ వచ్చింది ఇప్పుడు. ఇంకా అంటే మనకి పాకం తరైపోయినట్టు లెక్క. దీంట్లో ఇప్పుడు మనం ఈ వేయించినటువంటి జీడిపప్పులు, కొబ్బరి ముక్కలు వేసుకుందాం. ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుందాము. అలాగే యాలక్కాయల పొడి కూడా వేసుకుందాం. ఇదిగోండి యాలక పొడి వేస్తున్నాను. ఇదిగోండి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు వేస్తున్నాను. దీంట్లోకి పచ్చి కొబ్బరి బాగుండదు, ఎండు కొబ్బరి బాగుంటుంది. ఎండు కొబ్బరి శుభ్రంగా సన్నగా చిన్న చిన్న చిన్నగా ముక్కలు తరిగేసుకొని వేస్తే ఎంతో బాగుంటుంది. అసలు మెయిన్ ఫ్లేవర్ అంతా చలివిడిలో రుచిలో కొబ్బరి ముక్కలదే రుచి అనమాట. అవి పాకంలో కొంచెం నానినట్టుగా ఉండి ఆ పిండిలో ఉండల్లో ఉండిపోయి తినటానికి తీసుకొని బాగుంటాయి. దీంట్లోకి ఇప్పుడు మనం బియ్యం పిండి వేసుకుందాం. ఈ బియ్యం పిండి వేసుకున్నప్పుడు ముందర స్టవ్ ఆపేసుకోవచ్చు. స్టవ్ ఇంకా పని లేదు, స్టవ్ ఆపేసేయండి. ఇదిగోండి బియ్యం పిండి వేసి కొంచెం కొంచెంగా వేయండి. మొత్తం ఒకేసారి అర కేజీ పిండి ఈ డిష్లో ఉన్నదంతా వేసేయకండి, దాన్ని కలపడం కష్టం, ఉండైపోతుంది. అంతా ఉండలు ఉండలుగా పిండి పిండిగా అయిపోయి మనకి కలపడానికి అసలు సరిగ్గా ఉండదు అనమాట. అందుకని చెప్పేసి తడవకు కొంచెంగా అలాగా తీసి వేసుకోవడం, అది కలిసేదాకా కలిపి పాకల్లో మళ్ళీ మరి కొంచెం వేసుకోవడం, అలా వేసుకొని కలుపుకుంటూ కనుకొస్తే చాలా బాగా కలుస్తుంది. అవసరమైనంత మట్టుకునే వేసుకోండి. మూడు వందల గ్రాముల బెల్లానికి అర కేజీ బియ్యం వేయమన్నారు కదా ఆవిడ, అలా వేసేద్దామని వేసుకోకండి. కొన్నిసార్లు బెల్లాన్ని బట్టి మనకి పూర్తిగా అర కేజీ పిండి పట్టదు, కొంత మిగిలిపోతుంది. ఆ మిగిలిపోయింది కదా అని పోసేసి అందులో అది చలిమిడిగా ఉండలుగా కాకుండా పొడిగా తయారవుతుంది. అలాంటి పనులు చేయకండి ఎవరు కూడాను. చక్కగా చూసుకొని మనకి ఉండ అవుతుంది అనే నమ్మకం చూడంగానే తెలిసిపోతుంది చలిమిడి. దాన్ని బట్టి మీరు కావలసిన అవసరాన్ని బట్టి మీరు ఈ బియ్య పిండిని వేసుకోండి. ఎలా చేసినా మొత్తం మీద ఒక పది నిమిషాలు, అంటే బియ్య పిండి పట్టించుకురావడం కష్టమే కానీ లేదంటే ఇంట్లో వేసుకోవడం సులువైన పద్ధతి. రెండు డబ్బాలు బియ్యం అంటే ఎక్కువసేపు పట్టదు, ఒక అరగంటలో గబుకుని వేసుకొని జల్లించేసుకొని పెట్టుకోవచ్చు. అమ్మాయి పెళ్ళయి అమ్మాయిని అత్తగారింటికి పంపించాలంటే ఒళ్ళో చలివిడి పెట్టాలి. అమ్మాయిని ఏ సీమంతానికో తీసుకురావాలంటే చలివిడి పెట్టాలి. పుట్టిన చిన్న పాపాయిని తీసుకొని అమ్మాయిని మనవరాల్ని అత్తవారింట్లో దింపి రావాలంటే అమ్మాయి ఒళ్ళో చలివిడి పెట్టాలి. ఇలా ప్రతి దానికి తెలుగు మహిళలు చలివిడి అనే దాన్ని చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు.
ఆ ఇంపార్టెన్స్ ఇచ్చేటటువంటి ఎంత ఇంపార్టెన్స్ని ఆ చలివిడిని చక్కగా తయారు చేయడంలో ప్రాముఖ్యత ఇవ్వరనమాట. ఏదో ఒకటి మొత్తానికి చలివిడి పెట్టాలి, అయిపోతే సరిపోతుంది అన్నట్టుగా చేసేస్తుంటారు. అలా చేసిన చలివిడి తినటానికి రుచిగా ఉండదు, కేవలం ఫార్మాలిటీ కోసం ఇచ్చినట్టుగా మాత్రమే ఉంటుందన్నమాట. ఇప్పుడు చూసారా, పిండి అంతకు మించి పట్టలేదు. ఇంకా ఇంతకు మించి పాళంగా వేసామనుకోండి, ఇది గట్టిగా పొడి పొడిగా అయిపోతుంది చలివిడి, బాగుండదు, చక్కగా ఉండలాగా అవదనమాట. అందుకని చూసుకొని మీరు అవసరాన్ని బట్టి కావాల్సినంత మటుకు మైనంగా చూసుకొని చలివిడి వేసుకోండి, బియ్యపిండి వేసుకోండి. గట్టి పడిపోయింది చూసారా, ఆ పాకానికి ఆ పిండికి సమంగా సరిపోయింది. ఇప్పుడు ఇందులో చివరికి కలిపిన తర్వాత కొంచెంగా నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటాను, మీకు చూపిస్తాను. ఒక నిమిషం. ఇదిగోండి చలివిడి తయారైపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. మీరు మూడు వందల గ్రాముల బెల్లము, అర కేజీ కొంచెం తక్కువగా బియ్యం పట్టి బియ్యం పిండి పట్టింది. ఆ పిండి దాంట్లోకి వేయించుకోవడానికి జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, నెయ్యి, ఏలక్కాయల పొడి. పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అక్కర్లేదు. బియ్యం పిండి మంచి మెత్తగా ఉండాలి, అదొక్కటే అది. అలాగే బెల్లం కూడా మీరు ఒకవేళ ఇసుక కానీ ఏదన్నా వస్తుందని అనుమానం ఉంటే బెల్లం పాకం రెడీ అవ్వగానే నెట్ చేసుకొని అప్పుడు ఇది చలివిడి తయారు చేసుకోండి. మొత్తం మీద ప్రతి తెలుగు వారి ఇంట్లోనూ తయారు చేసేటువంటి ఒక స్వీట్ ఇది. తప్పనిసరిగా చలివిడి పెడితేనే అమ్మాయిని ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లని బయట అత్తగారింటికి కానీ కాపురానికి పంపించాలని కానీ ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఏదో ఫార్మాలిటీగా పంపించకండి, ఫార్మాలిటీగా చేయకండి. చక్కగా ఇష్టంతో కష్టం లేకుండా మెల్లిగా చక్కగా తయారు చేసుకొని ఇది మీ చిన్న పాపాయితో పాటు అత్తారింటికి చలివిడి ముద్ద కూడా పంపించండి. వాళ్ళు ఎంతో సంతోషంగా తింటారు. ఇది కొంతమంది బెల్లంతో కాకుండా పంచదారతో కూడా చేసుకుంటారు. పంచదార చలివిడి పాకుతున్నట్టుగా వస్తుంది, అంత బాగా రాదు. బెల్లానికి ఉన్నటువంటి టేస్ట్ పంచదానికి ఉండదు. అందుకని నేను బెల్లంతోనే చలివిడి చేసి చూపిస్తున్నాను. కావాలంటే మీకు మరోసారి పంచదారతో కూడా ఇంకోసారి నేను చేసి చెప్తాను. ఉంటాను మరి.